చాలా అంటే చాలా రోజుల తర్వాత ఎక్కడికైనా తీసుకువెళ్ళమని అడిగినందుకు ఇలాంటి అడ్వెంచరస్ ప్లేస్లోకి అయితే తీసుకెళ్లారండి మా ఇంట్లో వాళ్ళు. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఏళ్ల కింద కట్టిన చారిత్రక కట్టడం కాబట్టి ఇలాంటివి చూడాలి అంటే మనకి కొంచెం ధైర్యం అంటూ ఉండాలన్నమాట. ఎందుకన్నాను అంటే ఈ ఫుల్ వీడియో చూశారు అంటే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. చుట్టూ ఎటు చూసినా అడవి ఉంటుంది, అడవి మధ్యలో ఈ ఫోర్ట్ ఉంటుంది. ఈ ఫోర్ట్కి వెళ్ళడానికి ముందు కూడా ఒక 3 నుంచి 4 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కింది నుంచి గుట్టపైకి ఎక్కాలి అంటే ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది. చుట్టూ ఎటు చూసినా చెట్లే ఉంటాయి, కాస్త భయంగా అనిపిస్తుంది కాబట్టి ఇలాంటి అడ్వెంచరస్ ప్లేస్ అనేది చెప్పాను. ఇక్కడ లోపలికి వెళ్ళి చూసినట్లయితే కొండపల్లి బొమ్మలు, అలాగే వివిధ రకాల రాజులు పరిపాలించిన కాలం నాటి పరిపాలనా విధానాలు, ధాన్యాగారాలు, బందీఖానాలు ఎలా ఉన్నాయి, ఆ కాలంలో ఎలా నిర్మించారు, ఆ కాలంలో ఎలాంటి శిలా నైపుణ్యం ఉన్నది అనేది కంప్లీట్గా ఈ ఫోర్ట్లోకి వెళ్ళి చూసినట్లయితే అర్థమవుతుంది. ఇక్కడికి వెళ్ళడానికి ఒక 3 to 4 kilometres వే ఉంటుంది. ఓన్ వెహికల్ ద్వారా మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. 2 వీలర్, 3 వీలర్ ఆరు కార్లో వెళ్ళొచ్చు. బస్సులు అయితే ఇక్కడికి వెళ్ళవు. ఒక్కొక్కరికి ఒక 30 రూపీస్ టికెట్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ ఫోన్పే అలాంటివి అవైలబుల్గా ఉండవు కాబట్టి క్యాష్ తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే మనకి ఏమైనా టైంపాస్కి తినడానికి తాగడానికి కావాలి అంటే మనతో పాటు తీసుకెళ్ళాలి. అక్కడ ఏ విధమైన సేలింగ్ అంటూ ఉండదన్నమాట. సో చూస్తున్నారు కదా, మీకు ఫుల్ వీడియో కావాలి అంటే షార్ట్ వీడియో కింద లింక్ అయితే పెడతాను, ఖచ్చితంగా విజిట్ చేయండి.